అస్మద్గురుభ్యో. సంతాన ప్రాప్తికి నాగదోషం అంటారు కదండి, దానికోసం పరిహారం ఏమిటి? అంటే కుజదోషం అంటారు, పరిహారం ఏమిటి? లేదండి సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కానీ నాగపంచమి నాడు కానీ ఆరాధన చేస్తే సరిపోతుందా? ఇది ప్రశ్న. అయితే ఒక్క మాటమ్మా, జాతకాల సంగతి మేము చెప్పము, చూపించుకోండి, పరిహారాలు చెప్తే చేసుకోండి, మీ దగ్గర డబ్బు ఉందనుకోండి హోమాలు చేసుకోండి, జపాలు చేయించండి, మీ ఇష్టం. కానీ పెద్దలైన వాళ్ళు కొన్ని మార్గాలు చెప్పారమ్మా. ఆ మార్గం ఏమిటో మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమిటంటే అది మళ్ళీ ఇంతకుముందు చెప్తూ ఉండొచ్చు కొంతమంది, జంట నాగ ప్రతిమ అంటే జంట పడగలు ఉండాలి. అంటే ఒకే పాము రెండు పడగలతో ఉన్నది కానీ, రెండు పాములు పెనవేసుకున్నవి కానీ, ఇది వెండితో కానీ లేదు రాగితో కానీ చేయించుకుని ఉండండి, కొనుక్కోండి. అంటే బంగారం అయినసరికి మీరు కష్టం అవుతుంది. ఈ పడగ ఎంత ఉండాలంటే రెండు అంగుళముల సైజు ఉండాలి, పడగ కాదు పామే. అంతకంటే పెద్దది వద్దమ్మా దయచేసి, కష్టం అవుతుంది. కొనుక్కోవడం అని కాదు, విధానంలో తేడా ఉంటుంది. అది పెట్టుకుని, ఇది పెట్టుకోవడానికి వీలుగా అది వెండిదే అయినట్టయితే ఒక చిన్న పళ్ళెం పెట్టుకోండి, వెండి పళ్ళెం చిన్నది, దాంట్లో పెట్టి, అంటే పాలు పోసినట్టయితే ఓ నాలుగైదు చెంచాల పాలు పట్టాలి దాంట్లో, అలాంటిది అంతే. అంతకంటే పెద్ద వద్దమ్మా. ఎందుకో కారణం మీకు తెలుస్తుంది ఎందుకు వద్దన్నాను. సైజు పెరిగే కొద్దీ నియమాలు చాలా కఠినంగా ఉంటాయి, అది ప్రమాదం. అందుకని ఇది చాలు. ఇది పెట్టుకోండి. ఏడు సార్లు పాలు, ఏడు సార్లు తేనె, ఏడు సార్లు కొబ్బరి నీరు, ఏడు సార్లు పుష్పోదకము, ఏడు సార్లు పెరుగు వెయ్యండి. నెయ్యి కూడా. ఈ ఐదు ద్రవ్యాలు మీ ఇష్టం. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పుష్పోదకము, కొబ్బరి నీరు. ఇది విడిగా తీసుకోండి, ఒక్కొక్కటి చేసి తీసేసి మళ్ళీ వేసుకోండి. అంతా అయిపోయిన తర్వాత నీటితోటి శుభ్రం చేయండి, తుడి చేయండి. మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకుమ బొట్టు పెట్టి మూడు సార్లు గంధం వేయండి. ఆ స్వామి ముందు కూర్చుని స్వామికి సంబంధించిన ఒక మంత్రం ఉంది. ఏమిటది? ఓం భుజంగేశాయ విద్మహే ఉరగేశాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. ఓం భుజంగేశాయ విద్మహే ఉరగేశాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. భుజంగము ఉరగము రెండు పదాలు ఒకటే అర్థం. భుజములతో పాకున్నది అని ఒక అర్థమైతే, ఉరస్సుతో పాకున్నది ఒక అర్థం. ఓం భుజంగేశాయ విద్మహే ఉరగేశాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్. నాగదేవత నన్ను ప్రేరేపణ చేయుగాక.
ఇది ఎన్నిసార్లు? ఏడు సార్లు పాలతో అభిషేకించేటప్పుడు ఏడు సార్లు, ఏడు సార్లు తేనె, ఏడు సార్లు తర్వాత పెరుగు, ఏడు సార్లు తర్వాత నెయ్యి, ఏడు సార్లు జలము కానీ ఇది కానీ. తర్వాత అయిన తర్వాత తీసి కడిగేసుకుని మూడు సార్లు, అదే చేయగడుక్కోవడం కాదు, ఆ ప్రతిమ శుభ్రం చేసి మూడు సార్లు పసుపు, మూడు సార్లు గంధము, మూడు సార్లు కుంకుమ వేసి మూడు సార్లు చక్కగా గంధంతో పాటుగా పుష్పములు కూడా వేయండి. ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదు, మినిమం చెప్తున్నా ఇది. ఆ తర్వాత ఇది ఓం చెప్తున్నాం కదా, ఉరగేశాయ విద్మహి అని చెప్పిన ఈ మంత్రాన్ని అంటే ఏమిటది మనకి ఓం భుజంగేశాయ విద్మహి ఉరగేశాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. నమస్కరించండి. అప్పుడు ఈ ముందుకు తీసుకోండి, చిన్న టీపాయ్ మీద పెట్టండి. దాని చుట్టూ వీలైతే పదకొండు ప్రదక్షిణలు, వీలైతే ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి నమస్కారం చేయండి. ఆ బొట్టు పెట్టుకోండి. స్వామికి చిలిమిడి, చలిమిడి, అలాగే చక్కగా ను చి మనకి చిమ్మిలి, చిమ్మిలి అంటున్నాం అంటే చిమ్మిలి తల్లి రెండు ఇంగ్లీష్ వాళ్ళతో మాట్లాడడం అలవాటుపోయి పదాలు మిక్స్ అయిపోతున్నాయి. అందుకని చలిమిడి అంటే బియ్యపిండిలో బెల్లం కలిపి ముద్దగా చేసి కానీ, చిమ్మిలి అంటే నువ్వుల పొడి, నువ్వులు బెల్లంతో కలిపి ఇది చక్కగా నివేదన చేయండి. పానకం కూడా నివేదన చేయండి. ఇందాక అభిషేక తీర్థం ఉందే అది తీసుకోండి, పానకం కూడా స్వీకరించండి. విడిగా పాలు నైవేద్యం పెట్టినట్టయితే ఆ పాలు ఇంట్లో వాడుకోవచ్చు. ఇలా చేయండి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని శుచిగా కూర్చుని నూట ఎనిమిది సార్లు జపించడం మంచిది. పైకి చదవండి. లేదని మా ఆఫీసులో గొడవ అయిపోతుంది, మరి రెమెడీస్ ఎందుకు అడుగుతారు, మళ్ళీ ఈ మాట ఎందుకంటారు? సరే, అది మీ ఇష్టం. అలా టైం అయిపోయే మాట అయితే నూట ఎనిమిది మానేయండి, కేవలము ఇరవై ఏడు సార్లు చదవండి. రాత్రి నిద్రించే ముందు మూడు సార్లు మనస్సులో అనుకోండి. క్యాలెండర్లో షష్ఠి అంటుంది కదా, ఆ రోజు మాత్రము తప్పనిసరిగా పాయసం నివేదించండి, నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ పని చెయ్యండి. ఈ పని చేసినట్టయితే పెళ్ళి అయిన తరువాత ఆ పిల్లలకి సంతానం నిలబడడానికి మార్గం అవుతుంది. ఇది ఆ పిల్ల చేయాల్సింది. లేదండి అంటారా, తల్లి కానీ తండ్రి కానీ కూడా చెయ్యవచ్చును. పైగా పెద్దవాళ్ళ ఆడవాళ్ళకి నెలవారీ ఇబ్బందులు లేనట్టయితే హాయిగా నలభై ఐదు రోజులు బ్రేక్ లేకుండా చేసుకోవచ్చు. ఒకవేళ ఇబ్బందులు ఉన్నాయనుకోండి వీళ్ళకి వాళ్ళకిను, అయితే ఐదు రోజులు ఆపండి. అంతేకాదు వెంటనే ఇంకో ప్రశ్న, ఏమిటో అండి మధ్యలో ఊళ్ళు వెళ్ళాల్సి వస్తుందని మరి ఏం చేయమంటారు? మా నాయనే ఊళ్ళు వెళ్ళాల్సి వస్తే ఈ విగ్రహాన్ని నవధాన్యాల దగ్గర పెట్టి పెట్టి దేవుడి గూట్లో పెట్టండి. ఆ రోజుల్లో అక్కడ ఉంటే వీలుంటే జపం చేసుకోండి ఈ మంత్రాన్ని, తిరిగి వచ్చిన మళ్ళీ చేయండి, కొనసాగించండి. ఇలాగా మినిమం రెండు మండలములు అంటే తొంభై రోజులు.
లేదా మ్యాక్సిమం మూడు మండలములు అంటే మూడు నలభై ఐదు రోజులు చేసినట్టయితే తప్పనిసరిగా ఫలితం లభిస్తుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. అంత మాత్రమే కాదు, ఈ పూజ వల్ల మీరు సంకల్పం అది చెప్పినా చెప్పకపోయినా ధనప్రాప్తి కూడా ఉంటుంది, శత్రుబాధ కూడా తొలగుతుంది. ఇది సంగతి. అంచేత ఇది మీరు పంచమి నాడు కానీ షష్ఠి నాడు కానీ రెండూ చేసుకోవచ్చు, దోషమేం లేదు, గమనించండి. ఇది రెమెడీ అందరికీ సుఖవంతంగా చెప్పింది. ఇక మీరు కొంచెం బాగా డబ్బు ఉందండి, మాకు ఫలానా ఉందండి, మా గుడే ఉందండి, మీ ఇష్టం, అక్కడ వాళ్ళు పెద్దలు చెప్తారు, అది చేసుకోండి. ఇది సంగతి. ఫలితం వచ్చిన తర్వాత మాత్రము ఈ వెండి పడగని అలాగే పళ్ళెముని సద్బ్రాహ్మణుడికి దానం చెయ్యాలి. అలాంటి ఆచారవంతుడైన వాడు, అలాంటి వాడు దొరకని పక్షంలో దీన్ని పట్టుకెళ్ళి దేవాలయంలో, మీ ఇష్టం ఏ దేవాలయంలో అయినా సరే హుండీలో వెయ్యండి, నమస్కరించండి. స్వస్తి.